హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు వచ్చేసి రెసిపీ మంది బెండకాయ పులుసు అనమాట అండి. నాకైతే ఈ కర్రీ చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టమండి. అమ్మ బాగా చేసి పెట్టేదనమాట నాకు. అవును, చిన్నప్పుడు అంటే గుర్తొచ్చింది నాకు ఒక విషయం అండి. <laughs> మొన్న ఈ మధ్య జరిగింది రీసెంట్గా. అంటే మన చిన్నప్పుడు మన పేరెంట్స్ ఎంత ట్రబుల్ అయ్యారు అనేది నాకు చాలా బాగా అర్థమైంది అప్పుడు. నేను వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండేదాన్నండి ఎక్కువ. అయితే నాన్న మా అమ్మ వాళ్ళు ఊరికి రమ్మని, మా ఊరికి రమ్మని బాగా బ్రతిమలాడేటోడు నన్ను. నాకు సైకిల్ కొను నేను వస్తా, నాకు సైకిల్ కొను నేను వస్తా అనేదాన్ని అనమాట. నాన్న ఏం చేశాడు, ఒకరోజు సైకిల్ కొంటేనే వస్తాను అన్నది కదా అని వచ్చి నాకు సైకిల్ నీకు కొన్నాను, కొన్నావా సైకిల్ అంటే కొన్నానమ్మా అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు మా ఊరికి. తీసుకెళ్ళి సైకిల్ కొనలేదనమాట. కొనలేదు అని అంటే అప్పుడు పరిస్థితి, నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే అప్పుడు పరిస్థితి నాకు ఇప్పుడు వచ్చిందండి. అలాగే నా పెద్ద కొడుకు సైకిల్ అడిగాడు. అడిగితే నాకు మా నాన్న గుర్తొచ్చాడు అనమాట. చిన్నగా ఉన్నప్పుడు నేను ఎలాగా అడిగితే ఎందుకు అబద్ధం చెప్పి తీసుకొచ్చాడా అని అనుకున్నా నేను. అంటే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చేది కదా పిల్లలతోనని. నేనేం చేశాను, ఇంకా కొంటాను నాన్న, ఈ మంత్ కొంటా, నెక్స్ట్ మంత్ కొంటా అని అన్నా. కొంచెము పరిస్థితులు కూడా బాగాలేక పరిస్థితులన్నీ ఇంకా ఎలా అంటే కొంచెము ఇబ్బంది అనమాట ఇంట్లో. సైకిల్ కొనాలంటే కంపల్సరీ 15,000 10,000 దాకా ఉండాలి అని అనుకో. అప్పుడు అంటే మన చిన్నప్పుడు అంటే అంత కాదు, కానీ కాకపోతే అప్పుడు అవే విలువ కదండి. అందుకని నాన్న పాపం ఆలోచించి ఎందుకు అన్నాడా అని ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఆలోచించాను బాగా నేను. ఆలోచిస్తే ఒక పక్కన పిల్లలు అడిగితే కొనియలేని పరిస్థితి ఉంటే చాలా బాధపడాలి. ఆ పరిస్థితి నాకు వచ్చిందనమాట అండి. అసలు చాలా బాధపడ్డాను నేను ఆ రోజు. నాన్న ఎందుకు అలా అన్నాడు అని ఆలోచిస్తే నాకు ఇప్పుడు చాలా బాధ కలిగింది. ఇంకా ఏం చేయాలి, పిల్లోడు అడిగాడు తప్పదని ఇంకా ఏదో ఒకటి చేసి అయితే సెకండ్ హ్యాండ్ సైకిల్ తీసుకున్నాను అనమాట నేను. పిల్లోడికి స్కూల్కి వెళ్తున్నాడు వస్తున్నాడు. సెకండ్ హ్యాండ్ అంటే వాళ్ళు కొనుక్కొని కూడా ఒక 1 మంత్ అయ్యింది అంతేనండి. అది వాడట్లేదంట. గేర్ సైకిల్ కావాలన్నాడు మళ్ళీ మా వాడు. ఇంకా గేర్ సైకిల్ కావాలంటే ఇంకేం చేయాలి, తప్పదు కొనాలి అని ఏదో ఒక రకంగా కొన్నామండి. ఇంకా ఇబ్బందులన్నీ ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎలాగ అర్థం చేసుకోలేదు తల్లిదండ్రుల్ని, అలాగే పిల్లలు ఉంటారు. మన మనస్తత్వం మనం ఇప్పుడు మన వయసు నుంచే కదా వాళ్ళు కూడా వస్తున్నారు అనేది అర్థం చేసుకుంటే అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే <laughs> నాకు ఆలోచిస్తే అయ్యో పాపం అంత ఇబ్బంది పడి మనల్ని పెంచి పెద్ద చేశారనమాట అని అనుకున్నాను. చాలా బాధ అయ్యింది నాకైతే. నేను ఇప్పుడు వరకు కూడా పిల్లోడు అడిగే వరకు కూడా నేను ఏ విషయము ఆలోచించలేదు అలాగా. అదండి, ఇలా అయితే నాకు జరిగింది. మీకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఇంకా ఎక్కువ కర్రీ అయితే పూర్తయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదున్నా కామెంట్ చేయండి నాకు. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చెప్పిన స్టోరీ మీలో ఎవరికైనా గుర్తుకొస్తే నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. ట్రబుల్స్ అయ్యాము అందరము, అందుకనే కామెంట్ చేయండి. బాయ్ అండి.